నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృషభ రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నాం. సుమారుగా ముప్పై సంవత్సరాలు దాటిన వారు ఎవరైనా సరే ఈ వృషభ రాశిలో ఈ వీడియో చూస్తున్నట్లయితే మాత్రం, అలాగే అరవై సంవత్సరాలు దాటిన వారు కూడా వీడియో చూస్తున్నట్లయితే అంతకన్నా పదిహేను సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు. ఎందుకంటే మీ జీవితంలోని ఒక నూతన అధ్యాయం అనేది మనకి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెల నుంచి కూడా మనం అనుకునేటువంటి కోరికలన్నీ కూడా నెరవేరే దిశగా. ఎందుకంటే ఈ ఏజ్ లిమిట్ అని ఎందుకు చెప్పామంటే సుమారుగా ముప్పై సంవత్సరాలు దాటిన వారికి అయితే మాత్రం ఒక మంచి ఇల్లు కొనుక్కోవడం కానీ, వాహనం కొనుక్కోవడం కానీ, అలాగే ఇంట్లో శుభకార్యాలు జరగడం కానీ, మన వ్యాపారం కూడా మంచి అభివృద్ధి చెందడం కానీ, అలాగే ఆర్థికంగా బలోపేతం అవ్వడం, అలాగే ఫ్యామిలీలో ఏమైనా చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నా, ఏమైనా చిన్న చిన్న డిస్ట్రిబ్యూట్స్ అవుతున్నా అవన్నీ కూడా సమస్యలన్నీ కూడా తొలగిపోయి భార్యాభర్తల మధ్యన ప్రేమ, అనురాగం, ఆప్యాయత. ఎందుకంటే సుమారుగా ఏంటంటే ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఒక అద్భుతమైనటువంటి యోగకాలం వృషభ రాశి వారికి రావడం జరిగింది. అది కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెల నుంచి కూడా మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా జరగడంతో పాటుగా ఆరోగ్యం బాగుంటుంది, ఆర్థికంగా చాలా స్థితిమంతులు అవుతాం. మెయిన్ పాయింట్ అండి, మనం ఆర్థికంగా మంచి స్థితిమంతులు అవుతాం. మనకు ఉన్నటువంటి రుణ బాధలన్నీ కూడా తీరిపోయే అవకాశాలు ఉన్నాయటండి. అలాగే ఇటు పిల్లలకి ఎవరైతే ఎడ్యుకేషన్ పరంగా కూడా కష్టపడి చదువుకుంటున్నారో, ఇటు ఎంసెట్ ఎగ్జామ్స్కి కానీ, మెయిన్స్ ఎగ్జామ్స్కి కానీ, ఐఐటీలు ప్రిపేర్ అవుతున్నా కానీ, టెన్త్ క్లాస్ దగ్గర నుంచి కూడా బాగా చదువుకొని కష్టపడి చదివేటువంటి పిల్లలందరికీ కూడా మంచి మార్కులతోటి వాళ్ళు ఒక మంచి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తుకి నాంది పలకడంతో పాటుగా వాళ్ళ చదువు మీద కూడా మంచి కాన్సన్ట్రేషన్ చేస్తారట. చాలా బాగుంటుందటండి పిల్లలకైతే మాత్రం. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో ఫిబ్రవరి నెలలోనే మీరు మంచి కంపెనీలకి రెజ్యూమ్స్ పెట్టుకోండి, మంచి కంపెనీల్లో మీకు ఉద్యోగం సాధించుకునే అవకాశం ఉంది. అలాగే ఇటు వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడా మంచి వివాహ సంబంధాలు కుదరడంతో పాటుగా ఇంట్లో శుభకార్యాలు కూడా జరిగే అవకాశం ఉంది. ఇది సుమారుగా మనకి ఎనిమిది నెలలు అంటే ఆల్మోస్ట్ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెల నుంచి డిసెంబర్ నెల దాకా కూడా మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా చాలా చాలా చక్కగా జరగడంతో పాటుగా కుటుంబంలో భార్యాభర్తల మధ్య, పిల్లల మధ్య అనురాగం, ఆప్యాయత, ప్రేమ, మరీ ముఖ్యంగా ఆరోగ్యం బాగుండడం, వీటిలన్నిటితో పాటుగా మన మనసులో ఏదైతే అనుకుంటున్నామో, మరీ ముఖ్యంగా స్త్రీలకైతే ఆరోగ్యం బాగుంటుందట. వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయట.
చూడండి, మనకి ఏదైనా సరే ఒక బ్యాడ్ టైమ్ స్టార్ట్ అయిందంటే ఆల్మోస్ట్ ఒక త్రీ, ఫోర్ ఇయర్స్ నుంచి కూడా బ్యాడ్ టైమ్ ఎంత దారుణంగా ఉంటుందనేది మనం చూసాం వృషభ రాశి వాళ్ళు. మరి గుడ్ టైం అనేది స్టార్ట్ అయింది అనేది మనం చూస్తున్నాము అంటే మాత్రం ఈ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెల నుంచి కూడా సుమారుగా ఎనిమిది నెలల కాలంలో మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా చక్కగా, అంటే నా జీవితంలో ఇంత గుడ్ టైం అనేది స్టార్ట్ అవబోతుందా, నా జీవితంలోనే నేను ఎంత మంచి అభివృద్ధి చెందబోతున్నానా అని మనకు మనమే నమ్మలేని విధంగా మన జీవితం అనేది చాలా ముందుకు వెళుతుందటండి. అలాగే మనకి ఎప్పటి నుంచో కూడా కొన్ని కోరికలు అనేవి కూడా ఉండిపోయి అవి మనం కొన్ని చెప్పుకోగలుగుతున్నాం, కొన్ని చెప్పలేము, అవి మనసులోనే ఉండిపోతుంటాయి. కానీ ఎప్పటి నుంచి అంటే సుమారుగా నాలుగైదు సంవత్సరాల నుంచి మనం అనుకుంటున్నటువంటి కోరికలు ఏవైతే నెరవేరటం లేదు, ఆ కోరికలు అన్నీ కూడా నెరవేరే దిశగా కూడా భగవంతుని యొక్క ఆశీర్వాదంతో మన జీవితంలో ఒక మంచి ముందడుగే వేయబోతున్నామండి. ఇటు ఓవరాల్గా చూసుకుంటే ఇటు పిల్లలకు బాగుంది, ఇటు వ్యాపారస్తులకు బాగుంది, ఇటు ఉద్యోగస్తులకి కూడా మంచి ప్రమోషన్స్ రావడం కానీ, వాళ్ళు మంచి అభివృద్ధి చెందడం కానీ, కొత్తగా ఉద్యోగంలో చేరేటువంటి యువతకి మంచి అవకాశాలు కానీ, ఇలా యువత అందరికీ కూడా మంచి మ్యారేజ్ సంబంధాలు కుదరడం, ఆరోగ్యం బాగుండడం, ఇటు ఇంట్లో స్త్రీలకి కూడా మంచి ఆరోగ్యం, వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలు అన్నీ నెరవేరడం, ఇలా మన జీవితంలోని ఒక మహా రాజయోగ కాలం అనేది ఇంత అద్భుతంగా ఉంటుందా అనేది మనం వేచి చూస్తామటండి. చాలా బాగుందటండి ఈ ఫిబ్రవరి నెల నుంచి కూడా. ఆ విషయాలు కూడా మనం అన్ని కూడా చక్కగా తెలుసుకుందాం. అందుకే నేను చెప్తుంటానండి, ఇంకా చాలా చాలా విషయాలు మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పటికే నా ఛానల్ సుమారుగా డెబ్బై ఎనిమిది వేల మంది నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను చెప్పినవన్నీ కూడా వారి వారి జీవితాల్లో అలా జరుగుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ సెక్షన్లో మీరు చెప్పినవి నా జీవితంలో జరిగిందండి, మీరు చెప్పినవి నా జీవితంలో జరిగిందండి అంటే మనం చెప్పేటువంటి ప్రతి విషయం కూడా వాళ్ళ జీవితంలో జరుగుతున్నాయి. అందుకే కదండి ఇన్ని వేల మంది ఇంత తక్కువ టైంలో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఇంకా చాలా మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.